Hello everyone, welcome to my channel. It's me SwethaVinay. ఈరోజు ఈ వీడియో ద్వారా జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఆదర్శనగర్లో గల శ్రీ అష్టలక్ష్మి దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను.
సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే.
శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి ఈ ఆలయం యొక్క ప్రతిష్టాపన ఆలయ నిర్మాణ కైంకర్యదాసులు బూరుగు రాజం, వారి ధర్మపత్ని సుశీల మరియు వారి కుటుంబ సభ్యులు, అలాగే అనేక మంది ఆలయ నిర్మాణానికి కృషి చేసినటువంటి దాతల ఆధ్వర్యంలో శ్రీ చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా జరిగింది.
శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మీ సదా పాలయ మాం.
ఈ ఆలయంలో ఫొటోస్, వీడియోస్ తీయడం నిషేధం అయినప్పటికీ ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు, విశిష్టతలు, అలాగే ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలను గురించి అందరికీ తెలియజేయాలనే సదుద్దేశంతో ఈ ఆలయం యొక్క ప్రధానార్చకుల అనుమతి తీసుకొని భక్తులు ఎవరూ ఉండని మధ్యాహ్న సమయంలో ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఈ వీడియో తీయడం జరిగింది. ఇలా అందరికీ వీడియో పర్మిషన్ అయితే ఉండదు కాబట్టి వీడియో చివరి వరకు చూసి ఆలయం మొత్తాన్ని సందర్శించి అమ్మవారి ఆశీస్సులను పొందాలని కోరుతూ, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలని కోరుచున్నాము.
మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మీ జయ పాలయ మాం.
ఈ ఆలయ ప్రత్యేకతలను గురించి ఆలయ ప్రధానార్చకులు మధుసూదనాచారి గారి మాటల్లో స్వయంగా తెలుసుకుందాం.
ఆజమ్యః దేవతాక్షో దేవతాభ్యో నమః. ప్రియ భగవద్బంధువులకు మన కోరుట్ల పట్టణంలోని ఆదర్శ కాలనీలో వేంచేసినటువంటి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయము బూరుగు వంశస్థులైనటువంటి రామస్వామి సుభద్ర గారి యొక్క వారి ఆధ్వర్యంలో ఇటు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసము, ధనుర్మాసము మరియు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేటువంటి గురువారం నుండి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. 5 రోజులు పాంచరాత్రికంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఇటు కార్యక్రమంలో మొదటి రోజు కలశ స్థాపన చేసి, రెండవ రోజు శుక్రవారం రోజున కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి, ఆదివారం నాడు రథోత్సవము, సోమవారం నాడు చక్రస్థానంతో పూర్తి సమాప్తమవుతుంది బ్రహ్మోత్సవాలలో. తర్వాత శ్రావణ మాసంలో కూడా వివిధ ప్రాంతాల నుండి, మన కోరుట్ల ప్రాంతంలో కాకుండా వివిధ ప్రాంతాల నుండి కూడా విచ్చేసి అమ్మవారి యొక్క మొక్కులను తీర్చుకుంటూ వారి యొక్క స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటారు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. తదుపరి దసరా నవరాత్రులు కూడా ప్రతిరోజు వాహన సేవలు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారిని ప్రార్థించి ఆలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క మన్ననలను పొందవలసిందిగా కోరుతున్నా. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
जयवरवर्णिनि वैष्णवि भार्गवी मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मी सदा पालय माम्। जय हे मधुसूदन कामिनि धनलक्ष्मी जय पालय माम्। आदिलक्ष्मी सदा पालय माम्। धान्यलक्ष्मी जय पालय माम्। धैर्यलक्ष्मी सदा पालय माम्। गजलक्ष्मी जय पालय माम्। सन्तानलक्ष्मी सदा पालय माम्। विजयलक्ष्मी जय पालय माम्। विद्यालक्ष्मी सदा पालय माम्।
धनलक्ष्मी जय पालय माम्।
ఇక్కడ కోరిన కోరిక నెరవేరిన వెంటనే అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది.
सुमनसवन्दित सुन्दरि माधवी चन्द्रसहोदरी हेममये मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुलभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मी सदा पालय माम्। ऐकलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मी जय पालय माम्। जय वरवर्णिनि वैष्णवि भार्गवी मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मी सदा पालय माम्। जय जय दुर्गति नाशिनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथगजतुरग पदादि समावृत परिजनमण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित तापनिवारिणी पादयुते जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मी जय पालय माम्। ऐखगवाहिनि मोहिनि चक्रिणि रागविवर्धिनि ज्ञानमये गुणगणवारिधि लोकहितैषिणि सप्तस्वरावर गाननुते सकलसुरासुर देवमुनीश्वर मानववन्दित पादयुते जय जय हे मधुसूदन कामिनि सन्तानलक्ष्मी सदा पालय माम्। जय कमलासनि सद्गतिदायिनि ज्ञानविकासिनि गानमये अनुदिनमर्चित कुङ्कुमधूसर भूषितवासित वाद्यनुते कनकधारास्तुति वैभववन्दित शङ्करदेशिक।
मूषिकमान्यपते जय जय हे मधुसूदन कामिनि विजयलक्ष्मी जय पालय माम्।